దేశ భద్రత విషయంలో కీలక పాత్ర పోషించేది ఎవరు? ఈ ప్రశ్నకు సింపుల్గా సైన్యం, అత్యాధునిక ఆయుధాలు అనేస్తాం. కానీ దేశం సేఫ్గా ఉండాలి అంటే కావాల్సింది ఇంటెలిజెన్స్. మన దగ్గర ఎన్ని ఆయుధాలు, ఎంత సైనిక బలగం ఉన్నా మన శత్రువుపై కన్నేసి ఉంచకపోతే అవేవీ మనల్ని సేవ్ చేయలేవు. అందుకే అగ్రదేశాలు అంతరిక్షం నుంచి ఎనిమీపై ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచుతాయి. ఈ రేస్లో డ్రాగన్ ప్రపంచానికే షాకిచ్చే యాక్షన్ మొదలుపెట్టింది. అంతరిక్షంలో ప్రపంచంలోనే శక్తివంతమైన నిఘా కెమెరాను ఏర్పాటు చేయబోతోంది. ఈ వార్తే ఇప్పుడు ప్రపంచ దేశాలను టెన్షన్ పెడుతోంది. ఇంతకు స్పేస్లో చైనా ఏర్పాటు చేయబోతున్న నిఘా కెమెరా సీక్రెట్స్ ఏంటి? వరల్డ్ మోస్ట్ పవర్ఫుల్ స్పై కెమెరాతో ఏ దేశం పైన నిఘా పెట్టబోతోంది? What the story?
ప్రపంచానికి ఊహించని షాక్ ఇచ్చిన dragon country. World powerful spy camera సిద్ధం చేసుకున్న బీజింగ్. అంతరిక్షం నుంచి ఎవరిపై నిఘా పెట్టబోతున్నారు? ప్రపంచంలోనే అతి శక్తివంతమైన గూఢచర్య నెట్వర్క్ చైనా సొంతం. కానీ అది చాలా సైలెంట్గా పనిచేస్తుంది. చైనా నిఘా సంస్థను మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ సర్వీస్ అని పిలుస్తారు. నిఘా సంస్థ అంటే రహస్యంగానే ఉండాలి అన్న సిద్ధాంతాన్ని చైనా బలంగా నమ్ముతుంది. అందుకే ఈ సంస్థ గురించి ఎక్కడా ఎలాంటి సమాచారం దొరకదు. దానికి సంబంధించిన ఎటువంటి పుస్తకాలు కూడా పబ్లిష్ చేయదు. దీంతో ప్రపంచవ్యాప్తంగా దీనిపై చర్చకు అవకాశం ఉండకుండా పోయింది. భారత్లో కూడా మీడియా, రాజకీయ నాయకులు పాక్ ఇంటెలిజెన్స్ సర్వీస్పై ఎక్కువ దృష్టి నిలుపుతారు. కానీ చైనా విషయాన్ని పట్టించుకోరు. విదేశాల్లో నివసిస్తున్న తమ పౌరులపై ఒత్తిడి తెచ్చి బ్లాక్మెయిల్ చేస్తూ, మోసం చేస్తూ చైనా తన లక్ష్యాలను నెరవేర్చుకుంటోంది. దీంతోపాటు విద్యా సంస్థలు, మీడియాను చైనా తన బలంగా ఉపయోగించుకుంటోంది. దీని కింద చైనా దలైలామాకి వ్యతిరేకంగా విద్యార్థుల్ని కూడా ఉపయోగించుకుంటోంది. ప్రత్యర్థులపై నిఘా పెట్టడానికి ఏ ఒక్క అవకాశాన్ని చైనా వదులుకోదు. తాజాగా అంతకు మించిన నిఘా యాక్షన్ షురూ చేసింది చైనా. సింపుల్గా చెప్పాలంటే భూమి, మహాసముద్రాల్లో నిఘా పెట్టడంలో ఆరితేరిన బీజింగ్ అంతరిక్షంపై పూర్తి దృష్టి కేంద్రీకరించింది. అత్యంత శక్తివంతమైన నిఘా శాటిలైట్ను చైనాలోని బీజింగ్ సైంటిస్టులు తయారు చేశారు. దీనిలో ప్రపంచంలోనే శక్తివంతమైన స్పై కెమెరాను అమర్చినట్లుగా వార్తలు వెలువడుతున్నాయి. భూమికి 100 కిలోమీటర్ల ఎత్తులో అంతరిక్షంలో చక్కర్లు కొట్టే ఈ నిఘా శాటిలైట్లోని స్పై కెమెరా భూమిపైన వ్యక్తుల కదలికలు, ముఖాల్ని అత్యంత స్పష్టతతో గుర్తించగలదని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వార్తా కథనం తెలిపింది. త్వరలో ఈ శాటిలైట్ ప్రయోగం ఉంటుందని చైనా సైంటిస్టులు చెబుతున్నారు. శాటిలైట్లోని SAL remote sensing technology రాత్రి పగలు పనిచేస్తూ భూమి ఉపరితలానికి సంబంధించిన 2D, 3D ఫోటోలను సృష్టించగలదట. వివరంగా చెప్పాలంటే ఎప్పుడు ఎవరిపై నిఘా పెట్టాలన్నా ఈ శాటిలైట్ ద్వారా చేసే అవకాశం బీజింగ్కు ఉంటుంది. అంతరిక్షం నుంచి ముఖాలను సైతం చూడగలిగే కెమెరాకు దేశాల రక్షణ రహస్యాలు తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదు. అందుకే China spy camera talk of the టౌన్గా మారింది.
చాలా కాలంగా అమెరికాను ఢీకొట్టేందుకు సై అంటున్న చైనా అందుకు తగ్గట్టుగానే తన వ్యూహాలకు పదును పెడుతోంది. అత్యాధునిక అస్త్రశస్త్రాలతో అగ్రరాజ్యంతో పోటాపోటీగా ఆయుధ సంపత్తిని సమకూర్చుకుంటున్న బీజింగ్ మరో అడుగు ముందుకేసి ప్రపంచాన్ని గుప్పిట పట్టేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇటీవలి సంవత్సరాల్లో అంతరిక్ష ప్రయోగాల్లో దూసుకు వెళ్తున్న బీజింగ్ అత్యంత రహస్యంగా భవిష్యత్తు ప్రణాళికలు రూపొందిస్తోందని చాలా కాలంగా అంతరిక్ష నిపుణులు అనుమానిస్తున్నారు. ఉపగ్రహాల ద్వారా ప్రపంచంపై కన్నేసి ఉంచే సరికొత్త వ్యూహానికి సిద్ధమైనట్టు డ్రాగన్ తాజా యాక్షన్ చెబుతోంది. అన్ని దేశాలపై ఉపగ్రహాలతో నిఘాను ముమ్మరం చేస్తోందని ప్రపంచ అంతరిక్ష రంగ నిపుణులు, రక్షణ రంగ పరిశోధకులు సందేహిస్తున్నారు. 2022 అక్టోబర్ నుంచి 2023 ఏప్రిల్ మధ్య బీజింగ్ ఏకంగా 35 నిఘా ఉపగ్రహాలను ప్రయోగించింది. ఇవన్నీ తక్కువ ఆర్బిట్ శాటిలైట్లే. భూమికి సమీపంలో ఉండే కక్షలోనే తిరుగుతూ ఉంటాయి. తద్వారా తాను అనుకున్న ప్రాంతంపై నిఘా పెట్టి అక్కడ హై రెజల్యూషన్ ఫోటోలను సేకరించేందుకు ఈ శాటిలైట్లు ఉపయోగపడతాయి. మరోవైపు ఇప్పటి వరకు అంతరిక్షంలో చైనాకు చెందిన లో ఆర్బిట్ శాటిలైట్లు మొత్తం వందల్లో ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ఇవన్నీ ప్రపంచ దేశాలలోనూ తమ నిఘాను కొనసాగిస్తున్నట్టు శాస్త్రవేత్తలు అనుమానిస్తున్నారు. చైనాలో మీడియాకు స్వేచ్ఛ లేకపోవడం, ప్రభుత్వ మీడియా అన్ని విషయాలను వెల్లడించకపోవడంతో చాలా నిజాలు బయట ప్రపంచానికి తెలిసే వీలు లేదు. ప్రభుత్వం అధికారికంగా చెప్పింది తప్పితే మరో వార్త బయటకొచ్చే అవకాశం లేదు. లో ఆర్బిట్ శాటిలైట్ల విషయంలోనూ ఇదే జరుగుతోందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ శాటిలైట్ల విషయంలో తమ ప్రయోగాలన్నీ వ్యవసాయ పరిశోధనలు, ఇంటర్నెట్ సేవల కోసం మాత్రమే అని బీజింగ్ చెబుతూ ఉంటుంది. రక్షణ నిపుణులు మాత్రం చైనా మాటల్ని నమ్మే ప్రసక్తే లేదంటున్నారు. ఇదే సమయంలో చైనా శాటిలైట్లపై ఆర్మీ అజమాయిషీ ఉందంటే ఖచ్చితంగా అవి నిఘా కోసం వినియోగిస్తున్నవేనని మిలిటరీ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఇటీవల అమెరికా, భారత్ సహా పలు దేశాల్లో చైనా నిఘా బెలూన్లు చక్కర్లు కొట్టిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. భవిష్యత్తులో యుద్ధాలు సైనిక బలంతో జరిగే వీల్లేదు. శత్రువులను అంతరిక్ష శక్తితోనే ఢీకొట్టే రోజులొస్తాయని ఇప్పటికే తేలిపోయింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఇదే జరిగింది. అమెరికాకు చెందిన లో ఆర్బిట్ శాటిలైట్ల సాయంతో ఉక్రెయిన్ పక్కాగా రష్యా సైనికుల జాడను తెలుసుకుని దాడులు జరుపుతోంది. ఇటీవల ఉక్రెయిన్కు నిఘా సమాచారం ఆపేసిన తర్వాత దీనిపై తీవ్ర చర్చ జరిగింది. 30 రోజుల కాల్పుల విరమణకు జెలెన్స్కీ అంగీకరించడంతో అమెరికా నిఘా సమాచారాన్ని ఇవ్వడానికి సిద్ధపడింది. యుద్ధంలో నిఘా శాటిలైట్లు ఎంత ప్రభావం చూపుతాయో చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. చైనా నిఘా శాటిలైట్ల విషయంలో అమెరికా కూడా ఆందోళనగానే ఉంది. నిఘా విషయంలో చైనాతో పోటీపడాల్సి వస్తోందని గతంలో పెంటగాన్ ప్రకటించింది. లేదంటే అమెరికా గగనతలానికి చైనా గ్రహణం పడుతుందని వ్యాఖ్యానించింది. 2045 కల్లా చైనా స్పేస్ రంగాన్ని శాసిస్తుందని అంచనా వేసింది. పలు నివేదికల ప్రకారం చైనాకు రోబోటిక్ హ్యాండ్ అమర్చిన ఉపగ్రహం ఉంది. ఇది మరొక ఉపగ్రహాన్ని పంజాతో పట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది.
దీంతో అంతరిక్ష సవాళ్లను ఎదుర్కొనేందుకు అమెరికా సిద్ధమైపోతోంది. ఇందుకోసం బడ్జెట్లో 25% మేరకు కేటాయింపులు పెంచాల్సి వచ్చింది. ఇదంతా ఒక ఎత్తైతే 2030 కల్లా డ్రాగన్ కంట్రీ దాదాపు 15,000 లో ఆర్బిట్ శాటిలైట్లు ప్రయోగించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇదే జరిగితే యావత్ భూమండలం చైనా నిఘా పరిధిలోకి వస్తుందని, ఏ దేశాన్నైనా శాసించే స్థితికి చైనా చేరే ప్రమాదముందని రక్షణ రంగ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా అంతరిక్షంలో డ్రాగన్ను నిలువరించలేకపోతే ఒక్క అమెరికాకే కాదు, ప్రపంచానికే చైనా గ్రహణం పట్టడం ఖాయం.